21వ శ్లోకము. యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసంస్మృతం. అయితే కొంతమంది ఏం చేస్తారు, ఎవరైనా మనకు ఉపకారం చేస్తే ఆ ఉపకారాన్ని తిరిగి తీర్చడానికో, లేకపోతే రేపు పొద్దున్నే మనకి ఇప్పుడు మనం వీళ్ళకి ఇది ఇస్తే రేపు పొద్దున్న మనకి ఏదో ఉపయోగం ఉంటుంది వాళ్ళ దగ్గర నుంచి అని చెప్పి ఇలా రకరకాల ఆలోచనలతో స్వార్థంతో దానం చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళకి దానం ఇస్తూ ఉంటారు, కానీ అయ్యో డబ్బు ఖర్చు అయిపోతుంది, ఇలాగా ఎంతో కష్టంగా తప్పదురా భగవంతుడా అనుకుంటూ దానం చేస్తూ ఉంటారట. ఇంకో కొంతమంది ఏంటి అన్యాయంగా సంపాదించే డబ్బుతో దానం చేస్తూ ఉంటారు. ఇవన్నీ అంటే మనం చూస్తూ ఉంటాం ఏంటంటే ఈ బిజినెస్లో వీటన్నిటిలో కూడా ఇలా అన్యాయంగా సంపాదించడం వాళ్ళు భగవంతుడికి కిరీటాలు అవి ఇవి సమర్పించడాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. ఇవన్నీ రజోగుణ ప్రధానమైన దానాలు అవుతాయట. 22వ శ్లోకము. అదేశకాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞాతం తత్తామసముదాహృతం. ఇంకా మూడోది ఈ తమోగుణ ప్రధానమైన దానం ఎలా ఉంటుందంటేట, అంటే మామూలుగా మనం ప్రదేశము పాత్రత కావాలనుకున్నాం కదా, ఏదో ఉచితం కాని ప్రదేశంలోనూ ఆ టైంలోనూ, అలాగే ఆ అవతల వ్యక్తి కూడా దాన్ని సరిగా ఉపయోగిస్తాడో లేదో చూసుకోకుండా అలాగ దానం చేస్తూ ఉంటారు. అది కాకుండా దానం తీసుకునే వ్యక్తి మీద ఏ రకమైన గౌరవం లేకుండా వాళ్ళని అవమానిస్తూ దానం చేస్తారట. ఇలాంటి దానాలన్నీ కూడా తమోగుణజన్యమైన దానాలు అవుతాయి అని చెప్తున్నారనమాట. అంటే తమోగుణం కల వాళ్ళు ఇలా చేస్తూ ఉంటారు. సో దానం అన్నది ఎలా చెయ్యాలి అన్నది సత్వగుణ దానం నుంచి మనం నేర్చుకుని అలాగా సాధన ద్వారా అలా చెయ్యాలన్నమాట. 23వ శ్లోకము. ఓం తత్సదితి నిర్దేశః బ్రహ్మణస్త్రివిధ స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితాః పురా. ఇక్కడ బ్రహ్మదేవుట సృష్టి ప్రారంభంలో కూడా ఏం శబ్దాలు మనకి వినపడ్డాయట? ఓం తత్సత్ అనే శబ్దాలను పలికాయట. వాటి ద్వారా అంటే వాటిని చేస్తూ వాటితో పాటు వేదాలని, యజ్ఞాలని, బ్రహ్మవేత్తల్ని అందరినీ సృష్టించాడట. సో ఇందులో ఓం అన్నది ఈ మూడు కూడా ఓం తత్సత్ అన్నవి పరబ్రహ్మ యొక్క నామధేయాలు అవుతున్నాయట. సో ఇవి ఎప్పుడూ కూడా ఏదైనా యజ్ఞాలు చేసేటప్పుడు, దానాలు చేసేటప్పుడు, మంచి పనులన్నీ చేసేటప్పుడు వీటిని ఒకసారి ఈ మూడు పేర్లని స్మరించుకుని ఈ మూడు శబ్దాలు అనుకుని అప్పుడు ప్రారంభిస్తూ ఉంటారట వాళ్ళు. అంటే బ్రహ్మవేత్తలందరూ అలా ప్రారంభిస్తూ ఉంటారనమాట. 24వ శ్లోకము. తస్మాదోమిత్యుదాహృత్య యజ్ఞదాన తపఃక్రియాః ప్రవర్తంతే విధానోక్తాః సతతం బ్రహ్మవాదినాం.
సో ఇప్పుడు ఏం చేస్తారు, ఓం అన్నది పరబ్రహ్మ యొక్క నామధేయంగా పరిగణిస్తారట. సో ఏదైనా యజ్ఞం కానీ, దానం కానీ, తపస్సు కానీ ఇలాంటి సత్కర్మలు ప్రారంభించేటప్పుడు ముందుగా ఓం ఓంకారాన్ని ఉచ్చరించి తర్వాత ఆ పనిని పూర్తి చేసే సాంప్రదాయము ఏర్పడిందట. ఎందుకంటే ఆ ఓం అన్నది పరమాత్మ యొక్క శబ్దం కింద ప్రణవం అని అంటాము. యాక్చువల్లీ మనం ఓం అని అన్నిసార్లు అనకూడదు కూడా, ప్రణవము అని పలకాలన్నమాట దానిని. అయితే ఆ పూజలు చేసేటప్పుడు మాత్రం ఉచ్చరించవచ్చు. అలా సత్కర్మ ప్రారంభించేటప్పుడు ఓంకారంతో మొదలు పెడతారనమాట. ఇంకా 25వ శ్లోకము. తదిత్యనభిసంధాయ ఫలం యజ్ఞ తపఃక్రియాః దానక్రియాశ్చ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిః. ఇంకా ఎవరైతే మోక్షాన్ని మాత్రమే కోరుకుంటారో అలాంటి ముముక్షువులు వాళ్ళు సాధకులు ఈ ఫలితాన్ని మనసులో పెట్టుకోకుండా తత్ అనే మంత్రాన్ని ఉచ్చరించి ఈ యజ్ఞాలు, తపస్సులు, దానాలు ఇలాంటి క్రియలన్నీ కూడా ఆచరిస్తారట. అయితే ఇక్కడ అంటే తత్ అంటే అది అని అర్థం అనమాట. ఇది అంటే ఈ సంసారం, ఈ జగత్తంతా. దీనికి భిన్నంగా ఉన్నది ఆ పరబ్రహ్మ ఒకటే తత్ అనమాట. సో తత్ అంటే పరబ్రహ్మ అని అర్థం అనమాట. సో ఓం అన్నది ఆయన నామధేయం అయితే తత్ అంటే అది సర్వనామంగా మనం చెప్పచ్చు అని చెప్తున్నారనమాట. సో ఇలాగా ఈ ఓం తత్సత్ అన్నది ఏ రకంగా పరబ్రహ్మని ఏ ఏ కార్యాల్లో ఎప్పుడు ఉపయోగిస్తారు అన్నది ఇప్పుడు చెప్తున్నారు.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.